అందరికీ నమస్తే అండి. మనము ఈరోజు సేమియా స్వీట్ చేసుకుందాం. ఎలాగో అంటే చేసుకున్న విధానం తర్వాత చెప్తా. ఫస్ట్ నేను తింటానండి. చాలా రోజులు అవుతుంది ఈ సేమియా స్వీట్ తినక. చాలా అంటే చాలా, ఒక 2 సంవత్సరాలు అవుతుంది కావచ్చు దాదాపు మా ఇంట్లో నేను సేమియా స్వీట్ చెయ్యక తినక. ఎప్పుడు పూజలకి వార వారము, శుక్రవారము, ఈ వినాయక చవితులని రోజులు, ఏ పండగ వచ్చినా, రాకిట్ల పున్నం వచ్చినా కూడా సేమియా స్వీట్ చేసుకునే మన సాంప్రదాయం అండి. ఏ స్వీట్ లేకున్నా ముందుగా మనం సేమియా స్వీట్ మన ఇంట్లో తయారు చేసుకుంటాం. కానీ నేను చేయక ఒక్క 2 సంవత్సరాలు అవుతుంది. ఈరోజు ఎందుకో నాకు చేయాలని బాగా అనిపించింది. సేమియా నేను తాగను తింటా అన్న మాదిరిగా చేశాను. కానీ భలే కమ్మగా రుచిగా ఉందండి. ఈ సేమియా స్వీటు చేసే విధానం కూడా నేను ఎప్పుడు చేసినట్టు కాకుండా ఈరోజు కొత్తగా చేశాను. కొత్తగా ఏముందక్క, ఎప్పుడు చేసినట్టు కాకుండా అని అనుకోవచ్చు మీరు. అవును, నేను ఎప్పుడు చేసినా గట్టిగా ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ వరకే గట్టిగా అయిపోతుంది. సేమియా స్వీట్ కాస్త అన్నం తినేసినట్టు అవుతుంది, తీయగా పరమాన్నం తిన్నట్టు అవుతుంది. కానీ ఈరోజు నేను చేసిన విధానం చాలా బాగుంది. అసలు గట్టి పడలేదు, పల్చగా గంట అయినా అలాగే ఉంది, పాలు పాలుగానే ఉంది. ఎలా చేశానంటే, ఇదిగో ఒక గిన్నె పెట్టుకొని ఒక 3 స్పూన్ల నెయ్యి వేసి అందులో ఎండు కొబ్బరి, కాజు, బాదం సగానికి కట్ చేసుకొని ఇవన్నీ వేసి వేగాక, సగానికంటే ఎక్కువ వేగాక తర్వాత నేను కిస్మిస్లు వేసుకున్నాను. ఈ కిస్మిస్లు ఇవన్నీ వేగుతున్నప్పుడు నేను పక్కన స్టవ్ మీద ఒక్క గ్లాసు సేమియాకి 3 గ్లాసుల నీళ్ళు అగో పక్కన స్టవ్ మీద పెట్టానేసారు. అవి వేడి అయి మసులుతూ ఉన్నాయి. అప్పుడు అవి మసిలేటప్పుడు అట్లనే పక్కన ఉంచేసి ఇవన్నీ ఈ డ్రై ఫ్రూట్స్ వేగాక మంచిగా మళ్ళీ హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి. అట్లా కాకుండా స్లోగా నెమ్మదిగా అట్లా చిన్న మంట మీద పెట్టి, మళ్ళీ నేను పెట్టింది ముందే స్టీల్ గిన్నె, ఇదేదో స్టైల్కి పోతే ఇలా మాడిపోతుందేమో అని భయం. స్టీల్ గిన్నె వీడియోలో మంచిగా కనబడాలని పెడితే భయం, మళ్ళీ ఇది ఒకటి. అవన్నీ వేగాక అవి తీసేసి తర్వాత ఇగో ఈ సేమియా పోసిన. సేమియా పోసి ఇప్పుడు కూడా చిన్న మంటనే, చిన్న మంట మీద పెట్టి ఒక 3-4 నిమిషాలు వేయించుతూ ఉండాలి. వేయించుతూ ఉన్నాక వేగిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆ వేడి నీళ్ళని ఇందులో పోసుకోవాలి. ఇందులో వేడి నీళ్ళను పోసుకొని అటు పక్కన స్టవ్ మీద నేను మళ్ళీ పాలు పెట్టేశాను. ఈ వేడి నీళ్ళు ఈ సేమియాలో పోసినాక ఈ సేమియా ఒక 4-5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇది ఉడికేలోపు మనకు ఆ పాలు వేడైపోతాయి. ఇలా ఉడుకుతూ ఉంది, ఉడికింది, మంచిగా ఉడికింది. ఉడికిందా లేదా చూద్దాం ఒకసారి. ఉడికిందా లేదా చూడడానికి అన్ని ఒత్తుడు అవసరం లేదు. ఒక్క సేమియా ఇరుగుతుందా లేదా చుంచి చూశాను, మంచిగా ఉడికిపోయింది. ఉడికింది, అయిపోయింది. ఇక ఉడికినాక అప్పుడు ఏం చేయాలంటే ఇక పాలు పోసుకోవాలి. మంచిగా ఉడికింది కదా, అప్పుడు ఇక మనము ఆ కాగుతున్న పాలను ఇందులో పోసుకోవాలి.
పాలను పోసేసి మళ్ళీ కూడా హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఆ పాలు పోసినాక మంచిగా ఓ 2-3 నిమిషాలు మరగాలి. పాలు పోసిన తర్వాత మనం ఏం చేయాలంటే, ఒక గ్లాసు సేమియా తీసుకున్నా అన్నా కదా నేను, ఆ గ్లాసు కంటే తక్కువ ముప్పావు గ్లాసు, మనం ఎక్కువ స్వీట్ తినేవాళ్ళం ముప్పావు గ్లాసు సరిపోతుంది. ముప్పావు గ్లాసు చక్కెర వేసుకోవాలి. నేను ఆపేసిన కొంచెం ఎక్కువవుతుందేమో అని, కానీ కాదు, ఆయింత వేసేయాలని మళ్ళీ అనిపించింది, ఆయింత వేసేసాను. ముప్పావు గ్లాసు చక్కెర ఈ సేమియాలో వేశాను. వేశాక మంచిగా ఉడుకుతుంది. సేమియాలో ఈ చక్కెర అంతా కరగాలి. కరిగాక నెమ్మదిగా అలా మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టేస్తే చిక్కగా అయిపోతుంది. కాకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఆ చక్కెర అంతా కరగనిచ్చాలి. కరిగిన తర్వాత అప్పుడు ఏం చేయాలంటే, ఇలా యాలకుల పొడి ఒక 3-4 యాలక్కాయల పొడిని దంచుకొని వేసుకోవాలి. దంచిన పొడి ఉంది కనుక నేను వేసేస్తున్నా. యాలక్కాయ పొడి వేసేసి ఆహా ఇక కమ్మటి వాసన వస్తుంది యాలక్కాయల పొడి వేయంగానే. అప్పుడే తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా మనం వేయించి పెట్టుకునేవి, ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒక్క 2 నిమిషాలు అలా ఉడకనివ్వాలంతే. ఉడికినాక అగో చూడండి ఎలా పలసగుందో. ఇలా పలసగుందో అనుకోకండి, చల్లారినాక ఇంత పలసగా ఉండదు, కొంచెం చిక్కగా అవుతుంది. ఇంత పలసగా ఉండదు, కొంచెం చిక్కగా అవుతుంది. ఇక మనం తింటుంటే అమోఘం. ఇంకా మూత పెట్టేస్తే అయిపోయినట్టే.